ప్రస్తుతం ఏపీలో జనసేన పార్టీలోకి చేరికలు జోరందుకున్నాయి. 2024 ఎన్నికల్లో జనసేన పార్టీకి 21 అసెంబ్లీ స్థానాలు గెలుచుకొని రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ప్రస్తుతం పెద్ద ఎత్తున నేతలు జనసేనలోకి చేరేందుకు క్యూ కడితే జనసేనాని మాత్రం ఒకరిద్దరికే గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. మిగిలిన వారికి వెయిటింగ్లో పెడుతూ ఉన్నారు. వలస నేతల చేరికలపై జనసేన అంతరంగం ఏంటి? ఆచితూచి అడుగు వేయటానికి గల కారణాలేంటి? Why Janasena? What's the special story?
రాజకీయ పార్టీలో నేతలు రాజీనామా చేయటం, మరొక పార్టీలో చేరటం నేటి రాజకీయాల్లో కామన్ అయిపోయాయి. అవకాశాలు కావచ్చు లేదా ప్రత్యామ్నాయం లేకో నేతలు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారుతుంటారు. ఇప్పుడు ఏపీలో జనసేనలో చేరికలు చాలా డిఫరెంట్ అంటుంటారు. కూటమి కొత్త ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులకు చెలో జనసేన అంటూ వలస నేతలు నినాదిస్తున్నారు. జనసేన పార్టీలో చేరేందుకు డిప్యూటీ సీఎం పవన్తో కలిసి పనిచేసేందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం చాలా మంది నేతలు వైసీపీకి రాజీనామా చేసి జనసేనలోకి రావాలని ప్రయత్నిస్తున్నారు. అయితే మాజీ మంత్రి బాలినేని, మాజీ విప్ సామినేని, కిలారి రోశయ్యకు మాత్రమే జనసేనాని పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు వైసీపీ నాయకులు జనసేనలో చేరేందుకు ఉత్సాహంగా ఉన్నారు. అయితే కూటమి పార్టీలోకి కొత్తగా ఎవరిని తీసుకోవాలన్నా మూడు పార్టీలు సమన్వయం చేసుకోవాలి. స్థానికంగా కూటమి ఇబ్బంది లేకుండా చూడాలనే గత ఒప్పందం దృష్ట్యా చేరికలపై పవన్ తొందర నిర్ణయం తీసుకోలేకపోవటానికి ఇదో కారణమంటున్నారు. అయితే వైసీపీ కీలక నేత బాలినేని చేరికపైన ఒంగోలు జనసేన నేతలు అభ్యంతరం వ్యక్తం చేసిన చివరకు ఆయన్ను పార్టీలోకి పవన్ చేర్చుకున్నారు. మాజీ విప్ సామినేని ఉదయభానును పార్టీలో చేరికకు చాలా కారణాలు ఉన్నాయంటున్నారు. ప్రధానంగా జగ్గయ్యపేట టీడీపీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య కూడా పెద్దగా అభ్యంతరం చెప్పకపోవడంతో సామినేనికి రూట్ క్లియర్ అయిందంట. మరోవైపు వైసీపీ మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య కూడా జనసేన పార్టీలో చేరుతున్నారు. ఆయన తన అనుచరులతో చర్చించిన తర్వాత జనసేన పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారంట.
సెప్టెంబర్ 22న మంగళగిరి పార్టీ కార్యాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో కిలారి రోసయ్య జనసేనలోకి చేరతారు. మొన్నటి ఎన్నికల్లో గుంటూరు లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి పెమ్మసాని చంద్రశేఖర్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత వైసీపీకి గుడ్ బై చెప్పి ప్రస్తుతం జనసేనలోకి వస్తున్నారు. జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో ఇటీవల భేటీ అయ్యారు. జనసేనాని నుంచి ఆయనకు గ్రీన్ సిగ్నల్ లభించింది. జనసేన పార్టీలో వైసీపీ కీలక నేతలు రావటానికి మరో కారణం చెప్తున్నారు. ఏపీలోని చాలా నియోజకవర్గాల్లో జనసేనలో ఎమ్మెల్యే స్థాయి నేతలు లేరు. కానీ ఆయా నియోజకవర్గాల్లో పార్టీకి బలమైన ఓటు బ్యాంక్ ఉన్నదని 2024 ఎన్నికల్లో రుజువైంది. అందుకే జనంలో మంచి పేరున్న నాయకులను జనసేనలో చేరికకు ప్రాధాన్యమివ్వాలని జనసేనాని ఆలోచనగా ఉంది. ఎవరైనా జనసేనలోకి చేరే విషయంపై కింది స్థాయి నేతల నుంచి పూర్తి స్థాయిలో సమాచారం తెప్పించుకున్న తర్వాతే పవన్ కళ్యాణ్ తుది నిర్ణయం తీసుకుంటున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత ఏం నిర్ణయం తీసుకున్నా సంచలనమే. జనసేనలోకి వచ్చేవారి విషయంలో పలు విధాలుగా చర్చించిన తర్వాతే పార్టీలోకి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. వచ్చే 5 ఏళ్లు కూటమి జట్టుతో కలిసి పనిచేయటంతో పాటు జనసేన పార్టీ రాజకీయంగా బలంగా ఎదిగేందుకు కృషి చేయటమే పవన్ కళ్యాణ్ వ్యూహం.